రేపు మూడవ శ్రావణ మంగళవారం కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే చాలు, గంటలో మీ తలరాత మారిపోతుంది. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఉండే కష్టాలు బాధలన్నీ పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీకు అదృష్టం పట్టి మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. మీకున్న సమస్యలు పోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శ్రావణ మంగళవారం రోజు కుంకుమ నీళ్లతో ఇలా చేయండి. ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే కుంకుమ నీళ్ళు అనేటివి చాలా శక్తివంతమైనవి. కుంకుమ నీళ్ళతోనే ఎక్కువగా దిష్టి తీస్తూ ఉంటారు. మీకున్న దరిద్రాన్ని తొలగించే శక్తి కుంకుమ నీళ్ళకు ఉంటుంది. కనుక కుంకుమ నీళ్ళతో కనుక ఎటువంటి పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దరిద్రాలు పోతాయి, దోషాలు పోతాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో సతమతమైపోయేవారు శ్రావణ మంగళవారం రోజు తప్పకుండా ఈ కుంకుమ నీళ్ళ పరిహారం చేయండి. ఎంతోమంది అప్పుల బాధతో బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. నెలంతా కష్టపడి ధనం సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ ధనం రాగానే అప్పులు తీర్చడానికి, వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఇలా తీవ్రమైన అప్పుల బాధతో బాధపడే వారందరూ కూడా ఈ శ్రావణ మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఖచ్చితంగా అప్పుల బాధలు తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీకు మీరుగా మీ ధనం సంపాదించుకొని అప్పులు తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ శ్రావణ మంగళవారం రోజు కుంకుమ నీళ్ళతో ఏం చేస్తే మీ అప్పులన్నీ కూడా తిరిగిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రావణ మంగళవారం గౌరీ వ్రత కథను విందాం. ఒకసారి శివపార్వతులకు ప్రణయ కలహం వచ్చింది. మహాశివుడు పార్వతీదేవిని ఆట పట్టిస్తూ నల్లని దాన అని అనడం వలన అమ్మవారు ఆ మాటలకు అలిగి ఎలాగైనా చక్కటి రంగును తెచ్చుకోవాలని సంకల్పం పూని మేని ఛాయ కోసం తపస్సు చేసింది. ఆ తపస్సు ద్వారా గౌరవ వర్ణాన్ని పొందింది. గౌరవర్ణం అంటే ఎరుపు రంగు అని అర్థం. ఆ విధంగా గౌరవవర్ణంలోకి మారడం వలన పార్వతీదేవి గౌరీదేవి అయింది. ఈ విధంగా మారటం గ్రహించిన మహాశివుడు పార్వతీదేవికి ఒక వరం ఇచ్చాడు. ఎవరైతే శ్రావణ మంగళవారం రోజు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అన్ని బాధలు పోతాయని శివుడు వరం ఇచ్చాడు. అప్పటి నుండి శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరీ వ్రతం చేయటం ఆచారంగా వస్తుంది. శ్రావణ మంగళగౌరీ వ్రతం యొక్క వ్రహ వ్రతమత్యం గురించి తెలిపే కథ కూడా ఉంది. ఇప్పుడు మనం ఆ కథను విందాం. ఒకసారి ద్రౌపదీదేవి శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడగ్గా శ్రీకృష్ణుని వెంటనే మంగళ గౌరీదేవి మహాదేవత ఆది పరాశక్తియే మంగళ గౌరీదేవిగా ప్రసిద్ధి చెందింది.
త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడు మంగళ గౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళ గౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతూ ఉన్నాడు. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణ మాస మంగళవారంలో వ్రతాన్ని ఆచరించిన వారైతే వైధవ్యం ప్రాప్తించదు. మంగళగౌరి వ్రత మహత్యాన్ని తెలిపే ఒక కథ చెబుతాను విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం జయపాలుడని రాజు మహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనే ఆయనకు సంతానం కలగలేదు. ఆ దంపతులకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం మాత్రం శూన్యం. చివరికి పరమేశ్వరుడికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమేశ్వరుడు సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి ఉండి భవతీ భిక్షాందేహి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జయపాలుడి భార్య పళ్ళెంలో సంబరాలు సమకూర్చుకొని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా మూడు రోజులు జరిగింది. జరిగిందంతా కూడా భర్తకు వివరించింది జయపాలుని భార్య. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు రాజు. మరుసటి రోజు సన్యాసి రావడం, మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వెయ్యబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక సంతానం లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని పలికేసరికి జయపాలుడి భార్య ఇలా అంది. అయితే మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంది. అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియచేయి. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటతో కింద పడుతుందో అక్కడ దిగి తవ్వమను. ఆ తవ్వకం నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సన్యాసి రూపి అయిన శివుడు. ఈ విషయమంతా భర్తకు చెప్పి ఆ విధంగా చేయసాగారు రాజదంపతులు. జయపాలుడు నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నగరం తూర్పు దిక్కుకు వెళ్ళాడు. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఒకచోట అలసటతో కింద పడిపోయింది. జయపాలుడు అక్కడ దిగి త్రవ్వాడు. ఆ త్రవ్వకం నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడింది. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించాడు. జయపాలుని భక్తికి మెచ్చి ధనాన్ని ఇస్తాను కోరుకోమంది అమ్మవారు.
నాకు ధనం వద్దు, సంతానం కావాలని అన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైధవ్యం కల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది. దానికి రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నారు. అప్పుడు ఆ దేవిరి ఆ రాజును తన పాశమున ఉన్న గణపతి నాగి నాభియందు అడుగువేసి చెంతనే ఉన్న చూత వృక్ష ఫలాన్ని తీసుకొని వెళ్ళి మీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమయ్యెను. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కూడా కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీవు జన్మించే కుమారుడు పదహారవ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని గణపతి రాజును శపిస్తాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జనప జయపాలుని భార్య ఒక కుమారుని కన్నది. ఆ కుమారుడి పేరు శివుడు. ఆ కుర్రవాడికి వయసు వచ్చింది. వివాహం జరిగితే కుమారుడికి ఆయుష్ పెరుగుతుందేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దామని భర్తతో అంది. దానికి రాజు కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చాక వివాహం చేద్దామని చెప్పి తన కుమారుని అతని మేనమామతో కాశీకి పంపించారు. జయపాలుని కుమారుడు అయినటువంటి శివుడు మరియు మేనమామ త్రోవలో ప్రతిష్టానపురం చేరుకున్నారు. అక్కడ వారిద్దరు కూడా ఓ సత్రంలోనికి ప్రవేశించారు. ఆ సత్రంలో కొందరు కన్యలు ఆడుకుంటూ ఉన్నారు. వారిలో సుశీల అనే ఒక కన్య మరొక కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను ముండా రండా అంటూ కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళ గౌరీ వ్రతం చేస్తూ ఉంటుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరు ముండలు రండలు ఉండరు అంది కోపంతో. జయపాలుని కుమారుడు అయినటువంటి శివుడు అతని మేనమామ ఇదంతా కూడా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు. తన మేనల్లుడు అల్పాయుష్యుడు అన్న సంగతి మేనమామకు తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవ్వరూ ఉండరు. మా అమ్మ శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేస్తూ ఉంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఓ ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికిచ్చి వివాహం జరిపిస్తే అతడికి తప్పకుండా మంగళ గౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తారు. మేనల్లుడు శివుడితో సహా శివుడి మేనమామ ధ్యానంలో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురుకు తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడిల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళ గౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనపడి, నీ భర్త అల్పాయుష్యుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది. ఈ దోషంనకు మార్గం చెప్తాను విను అని ఈ విధంగా చెప్పింది.
కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పం నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాని ముందు ఉంచు. అప్పుడు పాము ఆ ఘట్టంలోకి ప్రవేశించాక, అంటే ఆ కుండలోకి ప్రవేశించాక వస్త్రంతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయినం ఇవ్వు. దాంతో నీ భర్త గండం తప్పిపోతుంది అని అంతర్ధానం అవుతుంది. సుశీల అలాగే చేస్తూ ఉంది. సుశీల తల ఆ కుండ విప్పి చూడగానే దానిలో పాము బంగారు పాముగా మారిపోయి ఉంటుంది. తర్వాత శివుడు తన మేనమామతో కాశీ యాత్ర పూర్తి చేసుకొని తిరిగి ప్రయాణం భార్య సుశీలను తనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్తాడు. విషయం తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడగగా అంతా శ్రావణ మంగళ గౌరీ వ్రత ప్రభావం అని చెప్పింది. కాబట్టి ద్రౌపది మంగళ గౌరీ వ్రతం చాలా విశేషమైనది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. శ్రావణ మాసం మంగళవారాల్లో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు అని కృష్ణుడు ఈ కథను ద్రౌపదికి చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే ఎంతో పవిత్రమైన మరియు గౌరీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ మంగళవారం రోజు చక్కగా ఉదయం పూట ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గాజులో మంచి నీళ్ళు పోయండి. తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను కూడా వేయండి. తర్వాత కుంకుమను నీటిలో కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తే కుంకుమ నీళ్ళు రెడీ అవుతాయి. ఈ కుంకుమ నీళ్ళని తీసుకొని వెళ్ళి మీ దేవుడి గదిలో ఇష్టదైవం ముందు పెట్టండి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ను తీసుకొని ఆ పేపర్ మీద రెడ్ పెన్తో మాకున్న అప్పులు తీరిపోవాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలని రాయండి. ఇలా వైట్ పేపర్ మీద రెడ్ పెన్తో రాసిన తర్వాత ఆ పేపర్ను మీ కుడి చేతిలో పెట్టుకొని దేవుడితో మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, మాకు అప్పుల బాధలున్నాయి, ఆ అప్పులు ఎలా అయినా సరే తీరాలి, మా సంపాదన పెరిగి మాకు కూడా అప్పులన్నీ తీర్చుకోగలిగే శక్తిని ఇవ్వు దేవుడా, ధృతి మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ను కుంకుమ నీళ్ళ గ్లాసులో వేయండి. వేసి అలా వదిలేయండి. ఇరవై నాలుగు గంటల పాటు అలా వదిలేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ గ్లాసును తీసేసి దానిలో పేపర్తో సహా నీటిని ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, లేదా ఎవరు నడవని ప్రదేశంలో పడేయండి. శ్రావణ మంగళవారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకుండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కనుక మీరు కూడా ఈ శ్రావణ మంగళవారం రోజు కుంకుమ నీళ్ళతో ఈ పరిహారాన్ని చేసి కష్టాలను కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కాబట్టి కంపల్సరీగా రేపు కుంకుమ నీళ్ళతో ఈ పరిహారం చేయండి. మీకున్న ధన సమస్యలన్నీ పోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆ అమ్మవారి గౌరీదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please like, share, subscribe my channel. కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా రేపు మంగళవారం కాబట్టి కంపల్సరీ చేసుకోండి.